ఎల్జీ న్యూస్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్ అవినీతిపై అనుక్షణం నీగా

यो बिजली जनरेटर प्रिंटर वाला प्रिंटर वाला प्रिंटर वाला कंटेंट है एनर्जी जनरेटर बिजली जनरेटर हां अरे ये एकदम वाला है आपके लिए हम रखते हैं सो सॉल्वर प्रोसेसर साइकिल जोस देते हैं సత్యరా పళ్ళు వాళ్ళ చిన్నదైంది పళ్ళు మరి పళ్ళు చిన్నగా ఉన్నా ముగ్గురు వాడతారు ముగ్గురు ముగ్గురు అలాగే వస్తారు శ్రీ శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు అమ్మవారి ఆలయ ప్రాంగణం మందు శ్రీ గణపతి స్వామి వారి అన్న సమాధన కార్యక్రమం జరుగుతుంది చాలా భక్తులు వచ్చేసి శ్రీ స్వామివారి ప్రసాద స్వీకరించి తయారుగా కోరుతున్నాము అలాగే మధ్యాహ్నం ఊరిగా కలిసి స్వామివారి ఊరేగింపు పొంద ద్వారా భక్తులు ఇచ్చేసి ఊరేగింపు నిమజ్జన కార్యక్రమాలు కూడా పాల్గొనవలసిందిగా మనం చేసుకుంటున్నాము 啊！不中。

అత్యద్భుతమైన శ్రీ మౌళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం అమ్మవారు మనందరూ ఎనవేల పాల దేవం మామిళమ్మవారు విశాలమైన ప్రసన్నమైన దృష్టితో తొందరగా అనుగ్రహించే శక్తి కలిగిన అద్భుతమైన అమ్మవారు ఈ అమ్మవారి వల్లే మన భీమవారం సుసంపన్నంగా ఉండడానికి కాదు అందుకని ఈ మామిళమ్మవారి ధర మరో విశేషం అశ్వత్ వృక్షం కింద వినాయకుడు గొప్ప విశేషం నాగరాజ పరిహారం కి రావి చెట్టు చెట్టు చెందుతారు అలా రావి చెట్టు అశ్వత్ వృక్షం కింద వినాయక స్వామి ఏం చేస్తున్నారు ఈ గణపతి నవరాత్రులు ఈ ద్వారా ధరకు అశ్వత్వ వినాయక గణపతి నవరాత్రోత్సవాలు ఉత్సవాలు జరగడం మొదటి సాంప్రదాయం ఉంది అందులో భాగంగా ఈరోజు సుమారు నాలుగు వేల మందికి అన్న ప్రసాద్ విత్తన సంక మనం ప్రసాద్ సందర్భ నిర్వహించడం జరుగుతుంది గౌరవ పిఏసీ కమిటీ చైర్మన్ అలాగే గౌరవ శరణ సభ్యులైన శ్రీ పరపతి రామాంజేయ గారు అంజబాబు గారు చేతులు మీరుగా ఈ అన్న ప్రసాద్ విత్తర ప్రారంభించడం జరిగింది అలాగే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి గౌరవ ఎమ్మెల్సీ కమిటీ చైర్మన్ మోషన్ రాజు గారు చేతి మీద నిమజ్జనయాత్ర కూడా ప్రారంభమవుతుంది భక్తులందరూ అమ్మవారు శ్రీ మామిడమ్మ గణపతి స్వామి వారు ఆశీస్సులు పొంది సిరి సంపదలో సుఖ సంతో కో జయ శ్రీ మామిడి జై జయ శ్రీ మామిడి